హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ఈ రోజుల్లో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళందరూ కూడా వయసుతో సంబంధం లేకుండా షుగర్ వ్యాధితో బాధపడుతున్నారు. ఈ వ్యాధి వచ్చిన తర్వాత వచ్చే ఆరోగ్యంలో మార్పులు కానీ, లేదంటే ఈ వ్యాధి కంట్రోల్లో లేకపోవడం వల్ల వచ్చే అనారోగ్య సమస్యలతో చాలా బాధపడుతూ ఉంటారు. ఇలా షుగర్ వ్యాధి వచ్చిన తర్వాత మందులు వాడుకుంటూనే మన వంటింట్లో దొరికే పదార్థాలతో మనం షుగర్ వ్యాధిని కంట్రోల్ చేసుకుని ఈ మందుల వాడకాన్ని అనేది తగ్గించుకోవచ్చు. అది ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు మీకైతే ఒక రెసిపీ చూపిస్తాను, దానిని చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ కాస్త వేడెక్కిన తర్వాత చిన్న స్పూన్ అయితే 2 స్పూన్లు, టేబుల్ స్పూన్ అయితే 1 స్పూన్ ధనియాలు తీసుకుని చిన్న మంటలో దోరగా వేయించుకోవాలి. ప్రీ డయాబెటిక్తో బాధపడే వాళ్ళు ఆహారంలో మార్పులు చేసుకుని ఇలాంటి చిట్కాలు పాటించడం ద్వారా మందులు వాడాల్సిన అవసరం లేకుండా షుగర్ వ్యాధిని రివర్స్ చేసుకోవచ్చండి. ధనియాలు కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎప్పటి నుంచో షుగర్ వ్యాధితో బాధపడేవారు కూడా ఇలాంటి చిట్కాలు పాటించడం ద్వారా, అలాగే ఆహారపు నియమాలు పాటించడం ద్వారా కూడా మందుల వాడకాన్ని తగ్గించుకోవచ్చు. ఇవి దోరగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. మీరు మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి, ఎక్కువ మందికి చేరువవుతుంది. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 100 గ్రాముల మెంతులను తీసుకోవాలి. మనం చేసుకునే ఈ కారపొడికి ముఖ్యమైన ఇంగ్రీడియంట్ అయితే మెంతులండి. మెంతులు షుగర్ వ్యాధిని కంట్రోల్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. వీటిని కూడా లో ఫ్లేమ్లోనే దోరగా వేయించుకోవాలి. మనం చేసుకునే ఈ మెంతుల కారపొడికి ఎక్కడా కూడా నూనె అనేది వాడాల్సిన అవసరం లేదు. అలాగే దీనిలో వాడే మిగిలిన పదార్థాలు అంటే ధనియాలు, జీలకర్ర, ఇంకా వేరే పదార్థాలు అయినా కానీ చాలా తక్కువ క్వాంటిటీయే తీసుకోవాలి. మనం మెంతులు ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. మెంతులకు కొలెస్ట్రాల్ను కంట్రోల్ చేసే లక్షణం కూడా ఉందండి. రాత్రిపూట ఒక స్పూన్ మెంతులను నానబెట్టుకుని ఉదయాన్నే ఆ నీటిని తాగడం వల్ల చెడు కొలెస్ట్రాల్ అనేవి తగ్గిస్తుంది. అలాగే జీర్ణ సంబంధిత సమస్యలకు కూడా ఇవి బాగా ఉపయోగపడుతుంది. అధిక రక్తపోటును కూడా ఇది తగ్గిస్తుంది. నేను రీసెంట్గా మంతెన సత్యనారాయణరాజు గారి వీడియోలో అయితే చూశాను, ఒక స్పూన్ మెంతుల పొడి అయితే ఒక మెట్ఫార్మిన్ ట్యాబ్లెట్తో సమానమటండి.
వీటిని మనం భోజనానికి ముందు నానబెట్టుకుని అలా మెంతులతో సహా తీసుకోవచ్చు, లేదంటే పౌడర్ లాగా చేసుకుని కూడా తీసుకోవచ్చు. అలా తినలేని వాళ్ళకి, అంటే ఆ విధంగా పౌడర్గా కానీ మెంతులుగా కానీ తీసుకోలేని వాళ్ళకి ఈ విధంగా అయితే ట్రై చేయండి. మీరు చాలా ఈజీగా అయితే దీన్ని తీసుకోగలుగుతారు. మెంతులు కూడా దోరగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 6-7 ఎండుమిర్చి తీసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఎండుమిర్చి మరీ ఎక్కువగా తీసుకోకండి, కారం ఎక్కువైతే మనం మెంతుల పొడి అనేది తక్కువగా తీసుకోవాల్సి వస్తుంది. మనం కారం, ధనియాలు, జీలకర్ర ఇలాంటివన్నీ కూడా కాస్త తక్కువగానే వేసుకోవాలండి. మెంతుల క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉండే విధంగా చూసుకోవాలి. ఇక్కడ ఎండుమిర్చి అయితే మీరు రెండుగా చీల్చైనా వేసుకోవచ్చండి. ఇంతకుముందు నేను చేసిన కారప్పొడి వీడియో మునగాకు, కరివేపాకు, అవిసె గింజలు, నువ్వుల కారప్పొడి వీడియో అయితే చాలా బాగా ఆదరించారండి. ఆ వీడియోలో కొంతమంది అయితే ఈ విధంగా ఎండుమిర్చిని అలా వేసేస్తే లోపల గింజలు ఫ్రై అవ్వవు కదా అని అడిగారు. అలా ఏం ఉండదండి, లోపల గింజలు కూడా బాగానే ఫ్రై అవుతాయి. ఒకవేళ మీకు అలా డౌట్గా ఉంటే ఈ విధంగా చీల్చి వేసుకోండి. ఇలా వేసుకున్నప్పుడు ముందుగా ఎండుమిర్చి వేసుకుని గింజలు సపరేట్గా తర్వాత వేసుకోండి, ఎందుకంటే ముందుగానే అన్నీ కలిపి వేసేస్తే గింజలు త్వరగా మాడిపోతాయి. ఇంతకుముందు చేసిన కారప్పొడి వీడియో అయితే 30 లక్షల మంది చూశారండి. మీ అందరికీ కూడా చాలా thanks అండి. అలాగే చాలామంది కూడా చాలా ఎంకరేజ్ చేస్తూ కామెంట్స్ అవి కూడా పెట్టారు. అలాగే కొంతమంది అయితే బ్యాడ్ కామెంట్స్ కూడా పెట్టారండి. చాలామంది కొన్ని డౌట్స్ కూడా అడిగారు. వాటన్నిటికీ సమాధానంగా త్వరలోనే ఒక వీడియో అయితే చేస్తాను. ఎండుమిర్చి ఫ్రై అయ్యాక కొంచెం చింతపండు తీసుకోండి. ఇది చూస్తున్నారుగా క్వాంటిటీ అనేది చాలా తక్కువ అండి. నేను ముందుగానే చెప్తున్నాను, మిగిలిన పదార్థాలన్నీ కూడా చాలా తక్కువగా తీసుకుని మెంతులు ఎక్కువగా తీసుకోవాలి. పులుపు కూడా మనం ఎక్కువగా వేసుకుంటే మనం ఈ మెంతుల కారప్పొడి అనేది తీసుకునేటప్పుడు చాలా తక్కువగా తీసుకోవాల్సి వస్తుంది. చింతపండును కూడా కొంచెం ఫ్రై చేసుకోండి, ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఎక్కడైనా తేమ ఉంటే పోతుంది. మెంతులను నానబెట్టి ఆ నీటిని తాగడం వల్ల నెలసరిలో వచ్చే నొప్పిని కూడా కంట్రోల్ చేస్తుందంట. అలాగే కొంతమందికి మోషన్స్ అవుతుంటాయి, 2-3 సార్లు అలాగా వెళ్తూ ఉన్నప్పుడైతే ఇలా ఈ మెంతులను నానబెట్టుకుని మజ్జిగ లేదా పెరుగుతో కలిపి అలా మింగేస్తే మోషన్ సమస్య కూడా, విరోచనాలు కూడా కంట్రోల్ అవుతాయి. చింతపండు కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనిచ్చి దీనిలోకి వెల్లుల్లి రెబ్బలు 7-8 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. వెల్లుల్లి కూడా మన హెల్త్కి చాలా మంచిది కాబట్టి నేను కాస్త ఎక్కువగానే వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. దీనిలోకి మీరు బ్లాక్ సాల్ట్ కానీ ఇంకా పింక్ సాల్ట్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. అలాగే దీనిలోకి చిటికెడు ఇంగువ కూడా వేసుకోండి, మరి ఎక్కువగా వద్దు, చిటికెడు ఇంగువ అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకుని పౌడర్లా చేసుకోవాలి. ఇదైతే ఒకసారిగా మెత్తని పౌడర్లాగా అయితే అవ్వదండి, మెంతులు అనేవి గట్టిగా ఉంటాయి కాబట్టి కాస్త ఆపి ఆపి మీరు పౌడర్ చేసుకుంటూ ఉండండి, ఎందుకంటే ఎక్కువసేపు వేసేస్తే వేడెక్కిపోతుంది.
కాబట్టి కొంచెం సేపు పౌడర్ చేసి గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కాసేపు బ్రేక్ ఇచ్చి ఆ తర్వాత మళ్ళీ గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా పౌడర్ చేసుకున్న దాన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ పౌడర్ని ప్రతిరోజు మీరు భోజనంలో మధ్యాహ్నం, సాయంత్రం మీరు భోజనం చేసేటప్పుడు ఈ విధంగా ఒక స్పూన్ పౌడర్ అనేది ముందుగా అన్నంలో కలుపుకుని తినేసేయండి. ఇది మరీ ఎక్కువగా అన్నంతో కలిపేసుకుని తింటే మిగిలిన కూరలు అవి తినడానికి మనకి కుదరదు కాబట్టి కొంచెం అన్నంలోనే ఈ విధంగా ఒక స్పూన్ మెంతుల పొడి అనేది తీసుకుని 2 ముద్దలు అయ్యే విధంగా చేసుకుని ప్రతిరోజు కూడా తినండి. ఇలా తీసుకోవడం వల్ల ఇది ఒక మెట్ఫార్మిన్ ట్యాబ్లెట్తో సమానంగా పనిచేస్తుంది. మీరు అన్నం తిన్న తర్వాత షుగర్ లెవెల్స్ అనేవి పెరగకుండా కంట్రోల్ చేస్తుంది. ఇదండి ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు మరింత ప్రోత్సాహకంగా ఉంటుంది. Thanks for watching.